Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మా వీడియోస్ మీకు వెంటనే అప్లోడ్ చేయగానే తెలుస్తుంది. అలాగే మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే మీకు ఒక స్పెషల్ గెస్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. వెయిట్ చేయండి, చూడండి, ఓకేనా? ఈరోజు స్పెషల్ ఏంటి, ఏం చేస్తున్నావు మా కోసం?
ఈరోజు సోమవారం కదా, ఆంధ్ర సాంబార్ పెడతాం మీకోసం.
ఓకే,
కుక్కర్లో పప్పు పెడతాం మనం. పప్పు పెట్టిన తర్వాత ఉడికింద దింపి కింద దింపి కాసేపు మెత్తగా రుద్దాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి అంతా. గిన్నెలో వేసిన తర్వాత
సాంబార్ ఐటమ్స్ చూడండి. ఫస్ట్ చింతపండు కావాలి. నెక్స్ట్
చింతపండు, ఉల్లిపాయలు, క్యారెట్, సొరకాయ, బెండకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఓకే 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 okay
అంతేకాకుండా దీంట్లో ధనియాలు, శనగపప్పు, పచ్చనగపప్పు, జీలకర్ర
బాగా ఫ్రై చేసుకుని
ఇది ఫ్రై చేసి ఇది పొడి చేసుకుని ఈ పొడి సాంబార్లో వేసుకుంటే సాంబార్ పొడి కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇది మా బాబాయ్ స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి. సాంబార్ చేయడానికి సాంబార్ పొడి చేస్తున్నారు. సో ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం చూడండి.
ఇప్పుడు సాంబార్ పెట్టి స్టవ్ పెడతాం. స్టవ్ వెలిగించాం. ఇప్పుడు ఓకే, స్టవ్ వెలిగించి చింతపండు పులుసు వేసుకున్నాం కదా, పప్పు వేస్తాం. పప్పు వేస్తాం. దీంట్లో ముందు పప్పు వేయాలి చింతపండు పులుసులోని. ఈ బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, వంకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్ని దీంట్లో వేయాలి. వేసిన తర్వాత సాల్ట్, ఉప్పు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ పసుపు, సరిపడంత కారం వేసిన తర్వాత కొద్ది బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బెల్లం కూర వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత సరిపడ కొద్ది బెల్లం వేసుకోవాలి టేస్ట్ కోసం. ఓకే, బెల్లం వేస్తున్నాం కదా, అది కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, ఇంకా టేస్ట్ వస్తుంది. వేసి ఇట్లా తిప్పాలి. తిప్పి ఒక మూత పెట్టాలి. ఓకే, మూత అవే ఈ మూత పెట్టి ఒక అరగంట సేపు సాంబార్ బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఆ ఫ్లేవర్ టేస్ట్ ఇప్పుడు బాగుంటుంది. ఓకేనా, బాయ్. దీంట్లో సాంబార్ పొడి వేయకుండా సొంతంగా మనం తయారు చేసుకోవాలి. పచ్చెనగపప్పు, ధనియాలు వేసుకుని మిక్సీ కొట్టుకొని ఇట్లా మిక్సీ కొట్టాము కదా, మిక్సీ తీసిన తర్వాత ఇప్పుడు ఒకటి రెండు కొద్ది కావాలి, కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు కావాలి మన టేస్ట్ కోసం. ఓకే, మూత పెట్టాలి. ఓకే,
కారం వేస్తున్నాం చూడండి సాంబార్లో.
సాంబార్ ఎట్లా ఉందమ్మా? గుమ్మలాడుతుందా?
బాలే ఉంది బాబాయ్ స్మెల్ అయితే.
ఓకే, అలా గుమ్మలాడుతుందమ్మా.
అబ్బా మంచి స్మెల్ వస్తుంది బాబాయ్ సాంబార్ స్మెల్.
అదే ఆంధ్ర సాంబార్, బెల్లం సాంబార్.
చాలా మందికి మా ఆంధ్ర సాంబార్ తెలియదు కదండి, చూడండి ఇలా అయితే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దాము సాంబార్కి.
ఒక పది నిమిషాలు ఓకే, పోపు సామాన్లు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మెంతులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర.
ఎండుమిరపకాయలు, జీలకర్ర.
పొయ్యి మీద ఇప్పుడు పోపు సామాన్ నూనె వేసుకోవాలి.
సో తాలింపు వేసేద్దామండి. వేసే బాబాయ్
పోపు సామాన్లు
ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకున్నాం కదా, బాగా మరగనివ్వాలి. మినప్పప్పు, వెల్లుల్లిపాయ తర్వాత.
ఓకే, ఫస్ట్ మినప్పప్పు వేసుకోండి, వెల్లుల్లిపాయ,
వెల్లుల్లి మరి వేగాలి కదా, వెల్లుల్లిపాయ మనకు కొద్దిగా టైం పడుతుంది వేగడానికి. ఇది బెల్లం సాంబారు టేస్ట్ బాగుంటుంది. పూర్వకాలం మా అమ్మగారు అట్లా కాసేవారు, అట్లా ఇప్పుడు కాస్తున్నాం. మెంతుల తర్వాత ఆవాలు, జీలకర్ర
ఇంకా అన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాం.
అన్నీ వేసాం కొంచెం బాగా
కొంచెం ఇప్పుడు తాలింపుని తీసుకొని సాంబార్లోకి మిక్స్ చేసేసాం.
అది సాంబార్ రెడీ. ఎట్లా ఉందమ్మా సాంబార్ రెడీ? ఓకే.
చూడండి స్మెల్ అయితే అదిరిపోతుంది.